స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగిన జీవీఎంసీలో 10కి 9 గెలిచి ఒక స్థానం ఓడిపోవటం ఇది నిజంగా పల్లా శ్రీనివాసరావు వైఫల్యం నిరసన మనం చేస్తున్నాం. మరి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస విశాఖపట్నం వాసి అయ్యండి, మరి విశాఖపట్నం జీవీఎంసీ గెలలేకపోయారంటే చంద్రబాబు నాయుడు మేలుకోరని చెప్పి తెలుగుదేశం ఎత్తుకు పలుకుతుంది. మరి అత్యంత సన్నిహితుడు రౌతు శ్రీనివాసరావు పల్లా శ్రీనివాసరావు అత్యంత సన్నిహితుడు. మరి ఈవేళ 9 స్థానాలు గెలిచి అది ఓడిపోయిందంటే డెఫినెట్గా క్రాస్ ఓటింగ్ జరిగిందని చెప్పి స్పష్టంగా కనపడుతుంది. మరి వైసీపీకి 32 కార్పొరేట్లు ఉన్నాయి, 50 మంది వచ్చినాయి అంటే 8 మంది దాకా టీడీపీ కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ చేశారు. మరి నిజంగా ఇది పల్లా శ్రీనివాస్కి ఒక మచ్చ లాంటిది. మరి నిజంగా ఎటువంటి నైతిక విలువలు ఉంటే తక్షణమే రాజీనామా చేయని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తుంది. మరి వేళ పల్లా శ్రీనివాస్ వల్ల తెలుగుదేశం పార్టీ పూర్తిగా భ్రష్టు పడిపోతుంది. ఈరోజు కార్పొరేటర్లు కూడా ఆయన అరాచకాలు భరించలేక అలా క్రాస్ ఓటింగ్ చేశారు తప్ప పార్టీ మీద వ్యతిరేకత కాదు, కేవలం పల్లా.